ఎందుకంటే ఈవిడ ఇప్పటిదాకా ఇంపార్టెన్స్ ఇచ్చింది ఏంటంటే క్యారెక్టర్‌కి. నిప్పుల్లో అన్న దిగిది గాని క్యారెక్టర్‌ని వదులుకోవడానికి ఆవిడ రెడీగా ఉండదు. అలాంటి ఆవిడ ఇలా డౌట్‌ఫుల్‌గా వెళ్ళి అక్కడికెళ్తే మళ్ళీ ఇప్పటిదాకా పదకొండేళ్ళు సఫర్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూషన్. ఒక ఐదేళ్ళు ఆవిడ ఊపిరి పీల్చుకున్నట్టు లెక్క. అలాంటి వ్యక్తితో ఈవిడ సెకండ్ మ్యారేజ్‌కి వెళ్ళాలి అంటే ఈవిడ కండిషన్స్ ఆయన ఒప్పుకునే రేంజ్‌లో ఉండాలి అవసరమైతే. అతనికి ఈవిడ మీద బాగా ప్రేమ ఉండి, ఈవిడ నాకు కావాల్సిందే నా లైఫ్‌లో అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈవిడ కండిషన్స్ ఆయన యాక్సెప్ట్ చేయాలే తప్ప, ఈవిడ సర్దుకుపోయి ఆహ్, ఇప్పుడు ఓ పెళ్ళయిపోతే బాగుండు, నా ఫిజికల్ నీడ్స్‌కో ఇంకొకటో అనుకుంటే పదకొండేళ్ళు ఫిజికల్ నీడ్సే లేవు. పదిహే పద్దెనిమిది ఏళ్ళు, పదిహేను ఏళ్ల నుంచి. ఇప్పుడు కొత్తగా వాటి కోసం ఆవిడ హడావిడి పడాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు చేసుకుంటున్నట్టు? పిల్లోడికి తండ్రుంటాడు. తనకి ఒక తోడుంటారు. ఫైనాన్షియల్‌గా ఏమన్నా అటు ఇటు అయినా గాని అతనేదో బిజినెస్ చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడన్నా ఒక మంచి కుటుంబం ఏర్పడతదేమో అని. ఆ కుటుంబం కండిషన్స్‌తో వెళ్తే బావుండదు. ఆయన ఏం కండిషన్ పెడుతున్నాడు? నీ పిల్లోడు రావద్దు, లేదా తీసుకొని వచ్చేసేయ్ ఇప్పుడే. వాడు యాక్సెప్ట్ చేయడు. వాడిని యాక్సెప్ట్ చేయించడానికి వీళ్ళిద్దరూ ఎప్పుడు వెళ్ళి బతులాడుకొని వాడిని బాగా చూసుకుంటూ ఉంటే షికార్లకి, వీటికి ఆటికి వాడు రియలైజ్ అవుతాడు పిల్లోడు. బేసిక్ పాయింట్ ఒక పిల్లోడు సైకలాజికల్‌గా ఇప్పటిదాకా వాళ్ళ హస్బెండ్ బాధపడ్డాడు. ఇప్పుడు ఈ ప ఈ పని వల్ల పిల్లోడు బాధపడతాడు.
ఓకే.
తండ్రి లేడు జీవితకాలంలో వాడికెప్పుడు. ఆ ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ తండ్రే లేడు. వాడు చేసిన ఆహ్, కర్మ ఏంటంటే ఈవిడ ఈవిడికి పుట్టడం.
ఓకే.
తండ్రి లేని వ్యక్తికి ఇప్పుడు తల్లి లేకుండా అయిపోవడం అంటే ఆ వ్యక్తి సొసైటీలో రేపొద్దుట ఎలా పెరుగుతాడో మనం ఆలోచించాలి. సో, ఇది కొంచెం ఈవిడ ఆలోచిస్తే బెటర్ అనేది నా ఉద్దేశం.
అవును.
మేడం మీతో మాట్లాడుతున్నాను, ఒకసారి వినండి.
మేడం.
ఇప్పటిదాకా డిస్కషన్ మీకు అర్థమై ఉంటది.
మేడం గారు అర్థమైంది.
ఇప్పటిదాకా మీరు మీకోసం ఆలోచించారు. మీ క్యారెక్టర్ గొప్ప అని ప్రూవ్ చేసుకోవడానికి ఆలోచించిన వ్యక్తి, ఇక నుంచి మీరు ఆలోచించాల్సింది మీ అబ్బాయి గురించి. మీ జీవితం ఎలాగో అయిపోయింది. ఇప్పుడు పిల్లోడు యాక్సెప్ట్ చేయకుండా మీరు సెకండ్ మ్యారేజ్‌కి వెళ్ళడం, అది ఆయన చెప్పే కండిషన్స్ తోటి మీరు ఏదో ఏదో అంటారు చూడండి, పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టే లెక్క. ఈ సజెషన్ నేనైతే ఇవ్వను. ఎప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకోమంటానంటే, మీరు అతను ఒక బాండింగ్‌కొచ్చి, ఒక అండర్‌స్టాండింగ్‌కొచ్చి, మీ కండిషన్స్ అతను ఒప్పుకుంటే, మీరిద్దరూ కొంచెం టైం తీసుకొని, పిల్లోడితో టైం స్పెండ్ చేసి, వాడిని ఒప్పించుకోగలిగితేనే మీరు ఫర్దర్‌గా వెళ్ళండి. అది జరిగే పని కాదు మీ కేసులో. ఎందుకు అంటే, మీ కండిషన్‌లు ఒప్పుకోవడం పక్కన పెట్టి, ఆయనే రివర్స్‌లో కండిషన్స్ పెడుతున్నాడు. ఇది ఇది ఇలా ఎళ్ళటం వల్ల మీకొచ్చే ప్లస్‌లు, మైనస్‌లు చెప్తాను వినండి. మీరు కనక సెకండ్ మ్యారేజ్ ఓకే. అక్కడ ఫైనాన్షియల్‌గా బావుంటది. పిల్లోడిని కూడా తీసుకెళ్ళిపోతాను అంటే, పిల్లోడు రాడు.
పిల్లోడిని ఫోర్స్‌బుల్‌గా తీసుకెళ్లడం వల్ల ఎడ్యుకేషన్ గాని, ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలంటే సైకలాజికల్‌గా పర్ఫెక్ట్ టీనేజ్ టైమ్ అండి. మీరు తీసుకునే ప్రతి స్టెప్ వాడి జీవితం మీద స నరకమే చూపిస్తది ఒక రకంగా. ఒక వేరే స్టేట్‌కి వెళ్ళిపోయి వేరే వ్యక్తితోటి సడెన్‌గా కలిసిపోవడానికి మనమేం ఫారినర్స్‌ం కాదు.
అవును, దాని గురించి ఆలోచిస్తాను
ఆళ్ళకి కూడా ప్రాబ్లమ్సే ఉంటాయి. వాళ్ళకి ప్రతి ఆహ్, ఒక టెన్ కిలోమీటర్స్ ఒక సైకాలజిస్ట్ ఉంటారు. ఇక్కడ మీరు తీసుకునే ఈ డెసిషన్ ఇప్పుడు పిల్లోడికి చాలా ఎఫెక్ట్ పడతదమ్మా. ఇది ఒకటికి వంద సార్లు మీరు ఆలోచించమని నా పర్సనల్ రిక్వెస్ట్. రెండు, నిజంగా అతను మిమ్మల్ని చేసుకోవాలనుకుంటే అతను కండిషన్స్ పెట్టకూడదు. మీ కండిషన్స్ ఏంటో అడగాలి. మీకేం ప్రొటెక్షన్ చేయాలో చూడాలి. ఎందుకు అంటే ఆయన వదిలేసాడు, లేదా అతని బిహేవియర్ బాలేదు. మీరు మళ్ళీ వదిలేయాలి అనుకుంటే మళ్ళీ రోడ్డు మీదకే ఉంటావు కదమ్మా! మీ ఆస్తులు ఎక్కడికి పోవమ్మా. మీరు ఇంకో పెళ్లి చేసుకోవడం వల్ల మీ ఆస్తులు పోతాయేమో అని భయపడుతున్నారు. మీ ఆస్తులు మీకు తన్నుకుంటూ వస్తాయి.
నేను మేడం గారు చిన్న చిన్న విషయం మేడం గారు,
చెప్పండి.
నాకు నాకు ఇవ్వాల్సినవన్నీ ఊరు పెద్ద మనుషులు వెంటనే ఇప్పించారండి.
సూపరు.
ఎలాగే ఎందుకంటే పిల్ల తప్పు లేదు, తల్లి చేసిన పని వల్ల ఆ పిల్ల జీవితం పోయింది. మేమందరం ఆ పిల్లకి సపోర్ట్ చేస్తాము.
ఓకే అమ్మా. మీకు మీ అత్తమామల నుంచి ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అయిపోయింది. ఇంకా ఆ టాపిక్ వేస్టు. రెండోది ఇతన్ని చేసుకోవాలా వద్దా అని.
వినండి వినండి ఒకసారి.
రెండోది ఇంకొకటి మేడం గారు, నేనైతే ఫస్ట్ అతను ముందు నేను ఏ తప్పులు చేయలేదండి. నేను తప్పులే చేసిన దాన్ని అయితే
అసలు ఇంకా ఆ టాపిక్ వద్దు. మనం సెకండ్ టాపిక్కే మాట్లాడదాం అమ్మా.
అని నేను మేడం, మీరు ఒక మాట నాకు చాలా బాధ అనిపించిందండి.
ఆ!
నేను తప్పు చేసిన దాన్ని అయితే శ్రీకాకుళంలోని ఎవరినైనా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుని ఉంటాను మేడం గారు.
అమ్మా నేను నిన్ను తప్పనలా. నేను ఆపోజిట్‌గా ఉంటే ఎలా మాట్లాడతారు ఆపోజిట్ అడ్వకేట్స్ అని మాట్లాడా.
అయితే బాబుని చూసారంటే మేడం గారు, మా ఆయన గారు మా బాబుని ఒక దగ్గర పెడితే కలవలాగా ఉంటారండి ఇప్పుడు.
అరే! నేనేమో నీకే సపోర్ట్ చేశా. నువ్వు సరిగ్గా వినలేదేమో టాపిక్కు. ఇలా అనుమానించటానికి కూడా డౌట్ ఉందేమో, అది కాదు ఈ కేసు అని.
అవునండి, అవునండి మేడం గారు, నేను
ఈ కేసు అలాంటిది కాదు. ఆ అమ్మాయి పర్ఫెక్ట్. ఒకసారి పెళ్లి చేసుకుంది కాబట్టి భర్తతోటే ప్రూవ్ చేసుకోవాలని అలాగే ఉంది. ఇలా ఎవడో లేడు ఈ రోజుల్లో. మీ అందరికీ ఇటువంటి డౌట్స్ రావచ్చేమో, ఈ కేసు అలాంటిది కాదు అని చెప్పా.
అవును మేడం గారు, అవును మీరు మీరని డబ్బు.
మీకు ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యక్తి గురించి మాట్లాడదాం. ఇది ఈ వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోవడం మంచిదే. ఎప్పుడు మీ కండిషన్స్ అతను ఒప్పుకోవాలి. మీకేదన్నా ప్రొటెక్షన్ గా కొంత ప్రాపర్టీ ఏదన్నా రాయాలి. మీ అబ్బాయిని ఒప్పించుకోవాలి. ఈ ఓపిక అతను లేకపోతే అతన్ని పెళ్లి చేసుకోవడం దండగమ్మా అని చెప్తున్నా.
అవును మేడం గారు, అతను మంచి అతనేనండి. నేను నమ్మాను అని అంటే మా ఆయన తర్వాత అతను మంచి అతను మేడం గారు.
అతను నీకు మంచి, నీ పిల్లోడికి మంచి కాదమ్మా. నువ్వు పిల్లోడి గురించి ఆలోచించాలి అని చెప్తున్నా.
అవును మేడం గారు, పిల్లోడికి ఇన్ని సంవత్సరం ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా అతని దగ్గర ఉండి మెడికల్ కానీ మంచి కానీ చెడ్డ కానీ అన్ని చూసుకునేవారు మేడం గారు. బాబుకి తెలుసు.
మరి చూసుకుంటే నీకు ఇప్పుడు డౌట్ ఏంటి? మీ అబ్బాయిని ఒప్పించుకోండి.
మా అబ్బాయిని ఒప్పిస్తామండి. ఈ మధ్యన చిన్న బాబు చిన్న పొరపాటు చేశాడండి, కొంచెం పనికి రాకపోయినంత తిరిగాడండి.
ఆ!
అంటే చిన్న చిన్న అంటే సిగరెట్లు కాల్చడం అలాంటివన్నీ నేర్చారండి.
ఓకే.
నేర్చడం నా నా గురించి అంటే ఇరుగు పొరుగులు ఉంటారు కదా కొంత గిట్టని వాళ్ళు, అలాంటి మేము కొన్ని కొన్ని విషయాలు చెప్పారండి. మా అమ్మ మంచిది కాదు అనేసి కొంతవరకు ఒక నెల నెల రెండు నెల వరకు కొద్దిగా మైండ్ అది డిస్టర్బెన్స్ అయ్యిందండి. అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు శుభ్రంగా బాగానే నాతోటి ఎప్పుడులాగా స్కూల్కి వెళ్తున్నాడు, స్పోర్ట్స్ లో గేమ్ లో పాల్గొంటున్నాడు, స్కూల్ ప్రైజులు తెస్తున్నాడు, అన్ని బాగున్నాయి మేడం గారు. ఇతను ఏంటంటే నువ్వు నేను నీకు బాబు వదలను, నాకు తెలుసు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నీ మీ అబ్బాయిని పట్టుకొని నువ్వు నా దగ్గరికి వచ్చి నేను చూడు, అబ్బాయిని నువ్వు చూసుకో, అబ్బాయి బాధ్యత నాకు కాదు, మీ ఇద్దరిని నేను పెంచుతాను అనేసి అంటున్నారండి. ఈ చుట్టుపక్కల నేను అప్పులు చేశాను.
నేను అదే కదా చెప్తున్నానమ్మా, అబ్బాయి బాధ్యత తీసుకోవాలి, నీకు ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసినాక వెళితేనే బెటర్ అమ్మా అంటున్నాను నీతో. ఒకప్పుడు మీ అమ్మా నాన్న చేసిన తప్పు, మీ అమ్మ చేసిన తప్పు ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తున్నావు. మీ అమ్మ ఆ రోజు ఏ స్వార్థంతో చేసింది? అరే ఈ అబ్బాయి కట్నం అడగలేదు, ఈ అబ్బాయి తక్కువ కట్నంతో వచ్చాడు, ఏదో సంబంధం ఇచ్చి చేసి పడేద్దామని మీ అమ్మ ఏ పని అయితే చేసిందో ఇప్పుడు మళ్ళీ నువ్వు అదే గొయ్య తవ్వుతున్నావమ్మా అంటున్నా. ఏంటి అతను మంచోడు, నాకు కొంచెం ఫీలింగ్ ఉందండి, నా పిల్లోడిని ఇంటికి రమ్మంటున్నాడు. బాధ్యత తీసుకోవడం వేరు, తిండి పడేయడం వేరు. నీకు తిండి అవసరంలా, నీ అప్పులు తీర్చాలి, పిల్లోడు బాధ్యత తీర్చుకోవాలి, నీకు ప్రొటెక్షన్ గా ఏదన్నా ప్రాపర్టీ క్రియేట్ చేస్తే వెళ్ళమ్మా అనేది నా బెస్ట్ సజెషను. మిగతాది మీ ఇష్టం అమ్మా, నేను ఇలాగే వెళ్ళమని మిమ్మల్ని అనట్లా. ఇలా వెళితే నీ లైఫ్ బాగుంటది, పిల్లోడి లైఫ్ బాగుంటది అని నా ఉద్దేశం.
నేను అందుకే మేడం గారు, నేను ఇక్కడ శ్రీకాకుళంలో ఇక్కడ ఉంటాను, నన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి, నాకు ఉన్న ప్రాబ్లమ్స్ తీరినంత వరకు నువ్వు నాకు కరెక్ట్, నువ్వు నాకు కరెక్ట్ అయినంత వరకు నువ్వు నాకు కరెక్ట్ నాకు తెలుసు, మా ఇంటి వాళ్ళకి మా చుట్టాలకి అందరికీ
తెలియాలి. అవును, వెరీ గుడ్.
అందరికీ నేను పరిచయం చేశానండి, మా మాయ వాళ్ళకి, మా చుట్టాలకి, ఇంట్లో.
సరే, నీ కండిషన్స్ ఆయనకి చెప్పమ్మా, ఆయన యాక్సెప్ట్ చేస్తే ఓకే అంటున్నాను కదా.
మేడం గారు ఒకసారి మీరు కాల్ చేస్తారండి అతనికి.
అతనికి కాల్ చేయాలా?
ఒకసారి అతన్ని నేనంటే నువ్వు అక్కడే ఉండాలి.
మాట్లాడతాడా మరి?
మాట్లాడతారండి.
సరే అమ్మా, నెంబర్ చెప్పండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.